అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా మందికి అయితే మాకు తాత్కాలిక సదరం ధృవీకరణ పత్రాలు ఇచ్చారు, మా 50 ఉంది, 60 ఉంది, మాకు పెన్షన్ నిలిపివేసినట్లు ఇచ్చారు, మా పరిస్థితి ఏంటి, మేము అర్జీ పెట్టుకోవాలా వద్దా, ఇలా అయితే చాలా మంది అయితే క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. అలాగే అర్జీ పెట్టిన వారు మాకు మేము నిజమైన అర్హులము కానీ మాకు తొలగించారు, మేము ఏం చేయాలి అని అడుగుతున్నారు. దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే నేను మీకు తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వీడియోని పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేస్తే మీకు అసలైన విషయం అయితే తెలీదు, ఎందుకంటే ఇందులో చాలా డీటెయిల్స్ ఉన్నాయి. అది మీకు తెలియాలి అంటే పూర్తి వీడియోని అయితే మీరు పూర్తిగా చూడాలి. ముఖ్యంగా మనకి తాత్కాలిక సదరం ధృవీకరణ పత్రాలు పొందిన వారిలో 18 సంవత్సరాల లోపు పిల్లలకి మాత్రమే పెన్షన్లు ఆపొద్దని నిన్న వచ్చింది కదండి ఆర్టికల్. ఈ రోజు ఇంకో కొత్త ఆర్టికల్ అయితే వచ్చింది. అదేంటంటే తాత్కాలికమని హెల్త్ పెన్షన్లు ఉన్నా సరే లేదా దివ్యాంగ పెన్షన్లు ఉన్నా సరే, అంటే మనకి వికలాంగ పెన్షన్ 6,000 తీసుకునే వారు కానీ 15,000 రూపాయలు తీసుకునే వారికి కానీ తాత్కాలికము అని వస్తే ఆపేశారు కదా. 18 సంవత్సరాలు పైబడిన వారికి వారందరికీ కూడా ఇక నుంచి నెల నెల పెన్షన్లు అయితే ఇవ్వనున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారండి. మనకి ఆర్టికల్ కూడా వచ్చింది, ఇక్కడ పెడతాను, ఒకసారి మీరు చూడొచ్చు. ఆయనే స్వయంగా అయితే చెప్పారు, తాత్కాలికమని వచ్చిన ఎవ్వరికి కూడా పెన్షన్ అనేది నిలపవద్దు, నిలిపివేయొద్దు, ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల నెల పెన్షన్ అయితే ఇవ్వాల్సిందిగా ఆయన అయితే చెప్పారు. అయితే ఇక్కడ చాలా మంది వెరిఫికేషన్ లో అనర్హులతో పాటు అర్హులకు కూడా పోయినాయి అని చెప్పేసి వారందరూ కూడా రోడ్డు ఎక్కడం, అలాగే మీడియా దగ్గరికి వెళ్ళడం ఇలాంటివన్నీ చేశారు, ధర్నాలు చేస్తున్నారు. కొంతమంది పెట్రోల్, కిరోసిన్ ఇలాంటివి అయితే మీద పోసుకుంటున్నారు. అటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అర్హులు అని అనిపిస్తే వెంటనే అయితే వారికి ఇచ్చిన అర్హులు అని అనిపిస్తే వెంటనే వారికి ఇచ్చిన నోటీసుల్ని తిరిగి వెనక్కి తీసుకోమని ఆదేశాలు కూడా జారీ చేశారండి. మీరు గనక రియల్ గా మీ దివ్యాంగ తను ఇప్పుడు మనకి న్యూస్ లో చూస్తుంటే చాలా మంది కనిపించేస్తున్నారు, వాళ్ళకి కూడా నోటీసులు వచ్చింది, వాళ్ళకి క్లియర్ గా తెలుస్తుంది అది హెల్త్ పెన్షన్ కూడా కాదు, వాళ్ళకి నిజంగానే 2 చేతులు లేదా 2 కాళ్ళు లేవు, అలాంటి వారికి కూడా పోయింది. వారందరికీ కూడా నోటీసులను అయితే వెనక్కి తీసుకోమని, అలాగే వెంటనే ముందు వాళ్ళ అర్జీలని పరిశీలించాలని, వెంటనే వాళ్ళకి పెన్షన్ ని పునరుద్ధరించాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మనకి మినిస్టర్ లోకేష్ గారు కూడా ఇక్కడైతే చెప్పడం జరిగిందండి. నిన్న కేబినెట్ మీటింగ్ కి ముందుగా జరిగిన సమావేశంలో ముందు పెన్షన్ల కోసం అయితే మాట్లాడారు. అర్హులు ఎవరికి తొలగించకూడదు, ముందు వాళ్ళ అర్జీలను చూసి వాళ్ళకి అర్హులు అనిపిస్తే ముందు వెంటనే పునరుద్ధరించండి అని చెప్పేసి అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే అర్హులు అయ్యుండి ఏ పార్టీ వారైనా సరే వారికి వెంటనే పెన్షన్ పునరుద్ధరించండి. అలాగే అనర్హులు అనిపిస్తే సొంత పార్టీ వారైనా సరే, అంటే చాలా మంది కార్యకర్తలే పెన్షన్లు పోయినాయి అని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గరికి, మినిస్టర్ దగ్గరికి వెళ్ళారంటండి. సో పార్టీలకు అతీతంగా pensionverification అనేది చేయండి. సొంత పార్టీ వారైనా సరే వారు అనర్హులైతే వాడికి పెన్షన్ అనేది ఇవ్వద్దు అని చాలా క్లియర్ గా అయితే చెప్పారండి. ఇక్కడ మీరు కూడా చూడొచ్చు, ప్రతి ఆర్టికల్లో కూడా చాలా చాలా క్లియర్ గా ఉంది. అలాగే తాత్కాలికం అని చెప్పేసి పెన్షన్ నిలిపివేసిన వారికి కూడా నోటీసులు వెనక్కి తీసుకోవాలని కూడా గవర్నమెంట్ అయితే చెప్పిందండి. తాత్కాలికమని వచ్చిన ఎవరికి కూడా పెన్షన్లు ఈ నెల ఆగవు, ఈ నెలే కాదు ఏ నెల ఆగవు, పెన్షన్లు అనేవి ఇస్తూనే ఉంటారు. ఒకవేళ వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళు బాగానే ఉన్నారు అని పెన్షన్లు ఇచ్చే వారికి అనిపిస్తే వెంటనే వాళ్ళకి వెరిఫికేషన్ అనేది చేసి వాళ్ళు పూర్తిగా నయమైంది అనిపిస్తే వాళ్ళ పెన్షన్ అనేది తీసివేస్తారు. అంతే తప్ప తాత్కాలికమని వచ్చిన ఎవరికి కూడా పెన్షన్ అనేది ఆపొద్దని చెప్పేసి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పారండి. అలాగే ఎవరైతే అర్జీలు పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా ఒకవేళ జెన్యున్ కాకపోతే వాళ్ళు ఖచ్చితంగా అని అనిపిస్తే వెంటనే సరే వారి అప్లికేషన్ లో వెంటనే పునరుద్ధరించాలని, అలాగే ఎవరైనా అనర్హులు అనిపిస్తే వారికి ఎట్టి పరిస్థితుల్లో సదరం ధృవీకరణకి సంబంధించిన పరిశీలన చేసి వాళ్ళు అనర్హులు అనిపిస్తే వెంటనే పెన్షన్ తొలగించాలని కఠినమైన ఆదేశాలను అయితే జారీ అయితే చేశారండి. ఇందులో ఏంటంటే మనకి చాలా మంది అర్హులైన వారు కూడా నష్టపోయారు. సో అందువల్లే ఇంత క్లియర్ గా అయితే గవర్నమెంట్ ఆలోచించి క్రియాశీలకంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. పరిశీలన టైంలో ఒకవేళ వాళ్ళు ఎంట్రీ తప్పు చేశారో లేకపోతే డిటిపి ఆపరేటర్ని ఇవ్వకుండా డాక్టర్ని ఎంటర్ చేయమనడం వల్ల ఆ మిస్టేక్ జరిగిందో తెలియదు, చాలా మంది అర్హులు కూడా నష్టపోయారు. సో అర్హులందరికీ నష్టం జరగకూడదంటే పెన్షన్లు ఎక్కడ ఆపొద్దు, ముందు పెన్షన్లు ఇవ్వండి, వెరిఫికేషన్ చేసి మళ్ళీ ఇంకొకసారి వెరిఫికేషన్ చేయండి మీకు ఏమైనా డౌట్ వస్తే, అంతేగాని పెన్షన్లు ఆపొద్దు అని చెప్పేసి మనకి చాలా క్లియర్ గా చెప్పారండి. ఇది చాలా చాలా మంచి శుభవార్త. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.